గోధుమ పిండి ఆనియన్తో చేసుకునే ఈ స్నాక్ డీప్ ఫ్రై చేయకపోయినా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసేద్దాం రండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. First నేనైతే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు బాంబే రవ్వని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లో కొంచెం వాము చిటికెడు సరిపడా, రుచికి సరిపడా సాల్ట్, దాంతోపాటు వన్ టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేస్తున్నాను. అంతే వన్ టేబుల్ స్పూన్ ఘీ నెయ్యిని వేసి మంచిగా పిండి కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసి మొత్తం పిండిని పిండికి పట్టేటట్టు ఈ నెయ్యి మొత్తం ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. మరి చపాతీలా సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. సింపుల్గా చేసుకునే స్టఫింగ్ చూసేద్దాం రండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అంతే ఒక్క టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక అల్లం ముక్క, చిన్న ఒక పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చిటికెడంతా పసుపు, దీంట్లో కొంచెం సాల్ట్, అంతే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొత్తిమీరని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది మనకు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు స్టఫింగ్. ఎక్కడ కుక్ చేయటం అలాంటిది ఏదీ లేదు. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా చేసుకునే స్నాక్ అనమాట ఇది. ఇప్పుడు స్టఫింగ్ పక్కన పెట్టేద్దాం. ఈ పిండిని ఒక్కసారి మంచిగా కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా కట్ చేసుకోవాలి. ఒకే సైజు ఉండాలి కాబట్టి ఫస్ట్ ఇలా పెద్దగా రోల్ చేసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్గా కట్ చేసుకుంటే అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఇలా చిన్న చిన్న బాల్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిన్న బాల్స్ని చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని ఇలా పల్చగా ప్రెస్ చేసుకోవాలి. కింద మొత్తం ఇలా చేత్తో పల్చగా ప్రెస్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ స్టఫింగ్ పెట్టి దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా బటన్ వేలుతో ఇలా లోనకు చేస్తూ రెండింటిని దగ్గరికి చేసుకుంటా వస్తే ఇది క్లోజ్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చేశారంటే మీకు అర్థమైపోతుంది. లేదు కొంచెం పిండితో మీకు చేయటం రాకపోతే ఈ బాల్స్ అనేవి కొంచెం పెద్దగా, అంటే పిండి కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పిండి తీసుకున్నారంటే చేసుకోవటం చాలా ఈజీ అవుతుంది. నేను నాకు చేయటం వస్తుంది కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న బౌల్స్ తీసుకొని చేస్తున్నాను. లేదు అంటే కొంచెం పెద్ద సైజ్ బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకునే స్నాక్.
ఇప్పుడు మీరు దీన్ని ఫ్రై చేసేటప్పుడు అంటే కుక్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న ఆనియన్ మంచిగా కుక్ అయిపోతుంది. ఇలా అన్ని బౌల్స్ని చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు పనియారం ప్యాన్, అప్పం ప్యాన్ తీసుకోవాలి. తీసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో చేయటం వల్ల యూజ్ ఏంటి అంటే చాలా తక్కువ ఆయిల్లోనే మనకు క్రిస్పీగా అవుతాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెమే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్లోనే మంచిగా క్రిస్పీగా అయ్యాయి. ఈ స్నాక్ అనేది క్రిస్పీగా రెడీ అయిపోయింది. ఆయిల్లో ఫ్రై చేయకపోయినా, ఎయిర్ ఫ్రైయర్ లేకపోయినా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు, కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. మీకు మంచిగా లోన ఆలు అన్న ఆనియన్ అనేది మంచిగా కుక్ అవుతుంది, పైన క్రిస్పీగా అవుతుంది. చాలా టేస్టీ అయిన స్నాక్ రెసిపీ ఇది. ఇలా చేయటం వల్ల లోన స్టఫింగ్ చాలాసేపు వరకు వేడిగా ఉంటుంది. వర్షం పడేటప్పుడు అలాంటప్పుడు ఇలా వేడివేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మన ఇంట్లో ఉండే గోధుమ పిండి జస్ట్ ఒక మూడు ఆనియన్స్తో ఇలా స్నాక్ని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, తక్కువ ఆయిల్లో చాలా క్రిస్పీగా ఉండే స్నాక్ రెసిపీ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొంచెం కూడా యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటిగా అన్నిటిని తీసేసుకోవాలి. మంచిగా కుక్ చేసుకున్న తర్వాత ఇలా కలర్ రావాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత మీ దగ్గర టమాటో కెచప్ ఉండే టమాటో కెచప్తో లేదా ఇలా సర్వ్ చేసుకున్న చాలా క్రిస్పీ అయిన స్నాక్. ఎందుకంటే ఆల్రెడీ లోన స్టఫింగ్ ఉంది, టమాటో కెచప్ అవసరం లేదు. చిన్న పిల్లలు ఉంటే మాత్రం టమాటో కెచప్తో ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. టమాటో కెచప్ హోమ్ మేడ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో తప్పకుండా వాచ్ చేయండి friends. Thank you for watching.